వాలంటీర్ దగ్గర పెట్టుకొని వాళ్ళ ఫోన్లో యాప్లో పెట్టుకొని అధికార దుర్వినియోగం చేస్తున్నారు ఆ ఫోన్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి ఆ ఫోన్లు కూడా సరెండర్ చేసుకోవాలి ఏదైతే ప్యాకేజ్ ఉందో సాఫ్ట్వేర్ ఉందో అవన్నీ సీజ్ చేయాలి లేకపోతే వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది ఫోన్లు ఉంటాయి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు నేను ఏమేమి ఇచ్చా అవన్నీ చెప్తూ ఉంటారు అది కూడా ఇమీడియట్గా మేము ఇచ్చాం మళ్ళీ మేము ఎలక్షన్ కమిషన్ కూడా సార్ ఇప్పుడు ఏడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నారు కనీసం కుప్పానికి ఆయన నీళ్లు కూడా వేయలేదు ఎలాంటి అభివృద్ధి జరగలేదు అలాంటి పెద్ద మనిషిగా మీరు ఓట్లు వేసుకెళ్ళి మొన్న వైరింగ్ సమరం మీ పైన మాట్లాడిన తీరు ఎట్లా మీరు రియాక్షన్ అవుతారు నేను అడుగుతున్నా కుప్పంలో ఏం చేశానో వాళ్ళు చెప్పక్కర్లా చిన్నపిల్లలు ఆరో తరగతి అడిగి చెప్తారు నీకు తెలియదా నువ్వు చెప్పాడే నీకు ఉందా లేదయా ఆయన ఏం చేశాడు ఆ మెడికల్ కాలేజ్ అయింది స్కూలు అయింది రోడ్డు అయింది స్ట్రీట్ లైట్ అయింది కమ్మోడ్ అయింది ఆయన్ని గుర్తుపెట్టుకోండి మీరు నువ్వు నడిచే రోడ్ కూడా ఆయన వేసింది నువ్వు మాట్లాడడం ఏంటి కుప్పానికి ఏం చేశారని నేను ఉలివిందని నేను చేశాను నువ్వు వచ్చి ఇక్కడ ఏం చేయాలి ఎప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినా కుప్పం పైన సీత కన్నేసారు అభివృద్ధి ఆగిపోయింది లాస్ట్ టైం రాజశేఖర్ వచ్చి ఏం చేశాడు ఇజ్రాయెల్ టెక్నాలజీ నిలిపేశాడు గుర్తుపెట్టుకోవాలి మీరు అన్నీ ఇక్కడ కాడ ఆఫీస్ ఉంటుంది అని ఇవ్వ చేశారు ఇప్పుడు ఈయన వచ్చి ఏం చేశాడు ఒక్క డెవలప్మెంట్ చేశాడా మొత్తం నాశనం చేశాడు వీళ్ళు ఏంటి కుప్పం యొక్క ఆస్తుల్ని సంపదని కొల్లగొట్టారు గ్రనైట్ శాండ్ ల్యాండ్స్ అన్నింటిలో వీళ్ళు ప్రకారం చేశారు కాబట్టి ఎవ్వరు ఇక్కడ నమ్మరు కుప్పంలో నీతి నిజాయితీ ఉంది ప్రజల్లో ఒక పద్ధతి ఉంది అందుకే నేను ఏ ఎలక్షన్ కూడా రాకుండా వాళ్ళే గెలిపిస్తున్నారు ఇప్పుడు కూడా వాళ్ళే ఒక లక్ష్యం పెట్టుకున్నారు లక్ష్య మెజారిటీ ఆ లక్ష్య మెజారిటీ మీరు చూస్తామంటే అనిపిస్తుంది మీకు ఏ విధంగా స్పందిస్తున్నారు అంటే ఇక్కడ వాళ్ళ యొక్క కుప్పిగంతులు ఏం పనిచేయు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మొన్నే గుండిసెట్టిపల్లె దగ్గర చూశారు మీరు ఆ భూమి దేవాలయం భూమి బసవేశ్వర స్వామి మాన్యం ఎనిమిది ఎకరాలు ఐదు సంవత్సరాలు రక్షించాం ఇప్పుడు పక్కాగా ప్లాన్ వేస్తున్నాం ఇవి కొట్టేయాలని చూస్తున్నారు ఈమనల్ల వెళ్ళకి రెండు కోట్లు మూడు కోట్లు ఉంది ఇష్టానుసారంగా ఇప్పుడంతా ప్రభుత్వ భూములు అయిపోయినాయి డీకేటీ భూములు అయిపోయినాయి ఇంకా ఎండోమెంట్ భూములు అయిపోయినాయి ఇంకా ప్రైవేట్ ఇది చాలా ప్రమాదకరం దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తాను ఏది నేనేమంటానంటే బుద్ధి జ్ఞానం ఉంటే ఎవడా పనిచేయడం మీరు మనుషులైతే మీకు ఒక మానవత్వం ఉంటే మీరు చేయరు మీరు రాక్షసుల వింత ఓన్లీ నోస్ మీ గవర్నమెంట్ ఉంది మేమేం ఏం చెప్పాం మీరు జే బ్రాండ్ లెక్కర్ వచ్చింది అని చెప్పారు చెప్పినాక మీరు ఏం చేయాలి కాదని మీరు ప్రూవ్ చేసుకోవాలి కదా దేశంలో ఈ బ్రాండ్స్ ఉన్నాయి మా రాష్ట్రంలో ఇదే బ్రాండ్స్ ఉన్నాయి చెప్పాలి కదా మీరు మేము చేసిన తర్వాత మా మీద ఎదురుదాడి చేస్తే అంటే ఏంటి మీరు దోషులు కాబట్టి మీరు ఎదురుదాడి చేశారు అది అయిన తర్వాత గంజాయి వచ్చింది గంజాయి వచ్చిన తర్వాత మేము ఫైట్ చేసాం అదే సమయంలో ఎక్కడైతే గుజరాత్ పోర్ట్ నుంచి డ్రగ్స్ వచ్చాయి విజయవాడ అడ్రస్ పెట్టారు ఇక్కడ కన్సైన్మెంట్ రిసీవ్ చేసుకోవడానికి ఆ రోజు మేము చెప్పాం చెప్పితే మా ఆఫీస్ మీద దాడి చేశారని మా ఆఫీస్ మీద దాడి చేశారంటే మీకు అర్థమవుతుంది కదా అంటే మా నోరు మూయించాలి అక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ ఎవ్రీడే పేపర్లో చూస్తున్నారా మీరు గంజాయి అక్కడ పట్టుకున్నారు ఇక్కడ పట్టుకున్నారు చెన్నైలో పట్టుకున్నారు మొన్న కరీంనగర్లో పట్టుకున్నారు అన్నీ వస్తున్నాయి కరీంనగర్లో పట్టుకు అన్నీ వస్తున్నాయి అన్నీ వచ్చిన తర్వాత కనీసం ఇంగిత జ్ఞానంగా ఉంటే నువ్వు కండెమ్ చేయాలి కదా రెండోది నువ్వు ఒక సమీక్ష పెట్టాలి కదా ముఖ్యమంత్రి కదా నువ్వు గాడి దిగి పళ్ళుగా వస్తున్నారా పొళ్ళు తోగుతున్నారా మీరు నేను అడుగుతున్నా ఒక ముఖ్యమంత్రికి అర్హత ఉంది నీకు అది అయ్యింది ఇప్పుడు సంధ్య అక్వాలో వచ్చింది వచ్చిన తర్వాత ఎందుకు నీ ఆఫీసర్లు అక్కడ పోయి అడ్డం పడ్డారు యు ఆన్సర్ దాట్ నీ ఫోటోని వేసి సంక్రాంతి సమయంలో మీ అందరి ఫోటోలేసి వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళు నీకు శుభాకాంక్షలు తెలియజేశారు మీ ఏటు రెడ్డి అక్కడ ప్రెసిడెంట్ అయితే ఈయన ఇంటర్నేషనల్ ఫిగర్ ఇలాంటి నేర సామ్రాజ్యానికి అతను నేను అందరికీ ట్విట్ పెడతాను ఏ ప్రైమ్ మినిస్టర్ అయినా ప్రెసిడెంట్ నేను ట్వీట్లు పెడతాను అన్న అంటే ఎక్కడికి పోతున్నారు మీరు నువ్వు పెట్టచ్చు బ్రెజిల్ నుంచి వచ్చింది యు ఆర్ ఆన్సరబుల్ ఫర్ దిస్ యు ఆన్సర్ దిస్ ఇన్ని జరిగితే మళ్ళా వేరే వాళ్ళపైన నెప్పవేయాలంటే ఎంత దుర్మార్గులో ఎలాంటి వ్యక్తులు దీన్ని అర్థం చేసుకోవాలి ప్రజలు గుర్తుపెట్టుకోవాలి వీళ్ళు తప్పు చేసి ఎదురు వాళ్లపైన దాడి చేయడం మీలాంటి వాళ్ళు పాపం ఆ దాడి చేస్తా ఉంటే మమ్మల్ని క్వశ్చన్స్ అడగడం ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది ఇంకా రెండు రోజులు ఇవన్నీ చేస్తారు అందుకే ప్రజలు తిరుగుబాటు చేస్తే తప్ప వీళ్ళు పారిపోరు ప్రజలు తిరుగుబాటు చేయనంత వరకు వాళ్ళ సహనాన్ని ఓపికని పరీక్షిస్తూనే ఉంటారు ఇంకా చాలా చేస్తారు ఏమా నువ్ అంతైదేమో అంటే బొమ్మలు వేయడం కాదు కదా బ్రాండ్ ఉందా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఎవరిన వస్తాడా నేను అడుగుతున్నా నువ్వైతే వస్తావా నీ ఆస్తి లాక్కున్నాక నీ భూమి లాక్కుంటారని తెలిసినాక పెట్టుబడులు పెట్టినా దీనికి భవిష్యత్తులో గ్యారంటీ లేదు తెలిసినాక నువ్వు పెడతావు ఒక రూపాయి నువ్వు ఒక భూమి కొంటావా రేపు ఇక్కడ నేను అడుగుతున్నా అలాంటి బ్రాండ్ని నాశనం చేసినాక నేను అక్కడి నుంచి నెగటివ్ నుంచి స్టార్ట్ చేయాలి పాజిటివ్కి ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇది నాకు ఒక్కరికి నష్టం కాదు ఇప్పుడు మాట్లాడే మీ అందరికీ నష్టం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులకి కార్యకర్తలకి ప్రజలకి మీడియాకి అందరికీ నష్టం అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి మనం నేనేమన్నానంటే మెగా డీఎస్సీ పెడతాం ఇప్పుడు వారిగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారికి ఇప్పుడు పెట్టి మ్యానిపులేట్ చేసి మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చేసుకుంటే పిల్లలు అన్యాయం అవుతారు ఎలక్షన్ అవుతానే సిక్స్టీ డేస్లో ఫస్ట్ ఫైల్లో సంతకం పెట్టి ఫస్ట్ డేనే సంతకం పెట్టి దానికి ఒక ప్రోగ్రామ్ ఇచ్చి వీల్ కంప్లీట్ నేను చెప్పాను నిన్నే చెప్పాను ట్వంటీ ఫైవ్ ట్వంటీ పాయింట్స్ పెట్టాను ముప్పై నలభై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల్లో ఇక్కడ చేసిన అభివృద్ధి ఐదు సంవత్సరాలు చేసి కుప్పం ప్రజల యొక్క రుణం దాని వన్ ఇయర్ నీళ్ళు వచ్చేస్తాయి పరిగెత్తా వస్తాయి నీళ్ళు నాలుగైదు నెలలు పరిగెత్త వస్తాయి మీకు అవసరం లేదు ఆటోమేటిక్ నేను వస్తా ఉండా ఉంటాయి ఓడిపోతారా ఓడిపోతారని కావచ్చు లేకపోతే ఓడ కావచ్చు నీదో ఏమన్నా వాళ్ళ క్యాలిక్యులేషన్ మీకు గెలుస్తారా వీటి జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా రేపు ఎవరైనా జగన్మోహన్ రెడ్డికి కాన్స్టిట్యులో ఓటేస్తే వాళ్ళ భూమికి వాళ్ళు ద్రోహం చేసినట్టు వాళ్ళ కుటుంబానికి వాళ్ళు అన్యాయం చేసినట్టు వెరీ క్లియర్ ఇస్తాం ఎట్లా చేయాలో ఇంకా మాడిఫై చేసి ఇంకా ఇంప్రూవ్ చేసి ఇస్తాం నేను చెప్పిన అన్ని ఉత్పత్తి జీవోలే బటన్ కూడా డూప్లికేట్ బటనే ఈ నొక్కుడు నొక్కుడంతా చేసి మొత్తం రాష్ట్రం అంతా రాసి చేశారు చాలా రిపేర్ చేయాలి ఫ్రెష్ లుక్ ఇవ్వాలి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి ఇది మామూలు విషయం కాదు ఆషామాషి కాదు నేను నలభై ఐదేళ్లుగా చూశాను ఇంత విధ్వంసం చేసి ఇంత బ్రాండ్ డ్యామేజ్ చేసిన నా జీవితంలో చూడలేదు అన్ని ఘోరాలు అన్ని పాపాలు అన్ని నేరాలు చేశారు అవి ఎట్లా కరెక్ట్ చేయాలో అన్ని కరెక్ట్ కంపల్సరీగా ఉంటుంది ఎక్కడికి పోదు రెస్కో ఉంటుంది అని కంటిన్యూ అవుతుంది